చాలామందిని ఇబ్బంది పెట్టే వాటిలో ఒకటి belly fat. అది తగ్గించుకోవటానికి నానా రకాల తంటాలు పడుతూ ఉంటారు. రకరకాల డైట్స్ ఫాలో అవుతారు. సర్జరీలు కూడా చేయించుకుంటారు. జిమ్, యోగా లాంటి వాటి వలన తగ్గుతుంది, కానీ చాలా టైం పడుతుంది. అయితే అతి సులువుగా ఒక్కరోజు తీసుకునే డైట్తో ఒక రోజులోనే మీ బెల్లీ ఫ్యాట్ని కరిగించుకోవచ్చు. ఆ డైట్ ఏంటో, ఎలా తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం 8 గంటలకు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటితో లెమన్ జ్యూస్ తీసుకోవాలి. ఉదయం 10 గంటలకు ఒక గ్లాస్ వాటర్తో యాపిల్ లేదా ఆరెంజ్ జ్యూస్ తీసుకోవాలి. మధ్యాహ్నం 12 గంటలకు ఒక కప్ green tea తీసుకోవాలి. మధ్యాహ్నం 1కి ఒక గ్లాస్ కోల్డ్ వాటర్తో క్యారెట్ జ్యూస్ తీసుకోవాలి. మధ్యాహ్నం 3 గంటలకు మీరు రోజూ తీసుకునే టీ ఒక కప్ తీసుకోండి. సాయంత్రం 5 గంటలకు ఏదైనా న్యాచురల్ జ్యూస్ తీసుకోవాలి. రాత్రి 7 గంటలకు మళ్ళీ ఒక కప్ green tea తీసుకోండి. రాత్రి 9 గంటలకు ఒక గ్లాస్ వాటర్తో గ్రేప్ జ్యూస్ తీసుకోవాలి. తిరిగి రాత్రి 10 గంటలకు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటితో లెమన్ జ్యూస్ తీసుకోవాలి. అయితే ఈ డైట్లో ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు. ఒక్క రోజులోనే మంచి రిజల్ట్ ఉంటుంది కాబట్టి తప్పక ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.